నమస్తే డీఎస్సీ అభ్యర్థులారా, డీఎస్సీ ప్రిపరేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కు స్వాగతం. ఈరోజు ప్రతి న్యూస్ పేపర్లో కూడా భవిష్యత్తులో విడుదల చేయాల్సిన డీఎస్సీ నోటిఫికేషన్ గురించి మ్యాటర్ పెద్దగా లేకపోయినా గత డీఎస్సీ చరిత్ర గురించి బాగానే ప్రచురించారు. అయితే సాక్షి దినపత్రిక మాత్రం ఒక విశ్లేషణాత్మక కథనాన్ని ప్రచురించింది. ఇది డీఎస్సీ అభ్యర్థులకు ఆశాజనకంగా కనిపించింది. వీటన్నింటి గురించి ఈరోజు పూర్తిగా విశ్లేషణ చేసుకుందాం. అయితే అంతకంటే ముందుగా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో డీఎస్సీ ఎస్జిటికి సంబంధించిన ప్రతి సబ్జెక్టు మరియు మెథడ్స్కి సంబంధించి షార్ట్ రివిజన్ నోట్స్ను అందిస్తున్నాం. ఒక పూర్తి సబ్జెక్టు ఇరవై రూపాయలు ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే మన ఛానల్లో ఈరోజు మెథడ్స్కు సంబంధించిన షార్ట్ రివ్యూ నోట్స్ ఈరోజు నుంచి అందుబాటులో ఉంటుంది. Telugu, science, social, E V S, maths ఈ ఫైవ్ మెథడ్స్ అన్నీ కలిపి వంద రూపాయలకి లభిస్తుంది. దీని గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. గుర్తుపెట్టుకోండి, నేను ఇచ్చేది రివిజన్ నోట్స్ పీడిఎఫ్ అన్నమాట, మెటీరియల్ కాదు. క్విక్ రివిజన్కి మెటీరియల్కి చాలా తేడా ఉంది. దయచేసి మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూసి ఆ తేడాను గమనించండి. మీకు ఏదైనా సబ్జెక్టు నోట్స్ కావాలి అనుకుంటే కనుక ఏ సబ్జెక్టు కావాలో నా వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్ని వార్తాపత్రికలలోనూ ప్రధానంగా ప్రచురించిన విషయంలో కామన్ మ్యాటర్ ఏంటి అంటే, ప్రశ్నోత్తరాల సమయంలో లోకేష్ గారు నిరుద్యోగం గురించి మాట్లాడుతూ టీడీపీ హయాంలోనే దాదాపు డెబ్బై శాతం ఉపాధ్యాయ పోస్టుల భర్తీ జరిగిందని చెప్పారు. ఇంకా మొదటి హామీ గురించి మాట్లాడుతూ మేము నిర్వహించిన టెట్కు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది అభ్యర్థులు అప్లై చేశారు. మూడు లక్షల అరవై ఎనిమిది వేల మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. లక్ష ఎనభై ఏడు వేల మంది క్వాలిఫై అయ్యారు. మార్చి నెలలోనే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తాం. ఎస్సీ వర్గీకరణ నివేదిక తొందరలో వస్తుంది. దాని ఆధారంగానే నోటిఫికేషన్ ఉంటుంది. ఇదే మ్యాటర్ను ప్రతి వార్తాపత్రిక ప్రచురించింది. అయితే ఇప్పటి వరకు చెప్పుకున్న చరిత్ర చాలు. అభ్యర్థులకు న్యాయం చేసే విధంగా భవిష్యత్తును నిర్మించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా పోస్టులను పెంచడం, నోటిఫికేషన్ న్యాయ వివాదాలు లేకుండా ప్రకటించడం ఇప్పుడు ప్రభుత్వం ముందు ఉంచాల్సిన ప్రధాన లక్ష్యాలు. అయితే సాక్షి పత్రికలో వచ్చిన ఆర్టికల్ను కనుక మనం గమనిస్తే కూటమి ప్రభుత్వంపై విమర్శనాత్మకంగా డీఎస్సీ గురించి ఒక పూర్తి విశ్లేషణాత్మకమైన ఒక ఆర్టికల్ను ప్రచురించింది. దాంట్లో ఉన్న విషయాలను డీటెయిల్గా ఒకసారి గమనిద్దాం. అందులో ఉన్న మ్యాటర్ మొత్తం నేను చదవను, కానీ మెయిన్ మ్యాటర్ని గమనిద్దాం. పోస్టులు ఇరవై ఏడు వేలు, దాచినవి పదకొండు వేలు. ఒకవైపు నోటిఫికేషన్ లేదు, మరోవైపు దొంగ లెక్కలు. రాష్ట్రంలో టీచర్ పోస్టుల ఖాళీలు ఇరవై ఏడు వేల నాలుగు వందల తొమ్మిది, పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఖాళీలే చూపుతున్న కూటమి ప్రభుత్వం. పదకొండు వేలకు పైగా పోస్టులను దాచిపెట్టి అభ్యర్థులతో ఆటలు. తొలి సంతకం సీఎం తొలి సంతకం ఫైల్కి లభించని మోక్షం. మెగా డీఎస్సీ అంటూ తొమ్మిది నెలలుగా వంచన.
ఆర్థిక భారంతో శిక్షణ పొందుతున్న నిరుద్యోగుల్లో ఆందోళన. టీచర్ పోస్టుల ఖాళీలు పది శాతం మించరాదని నిబంధన, కానీ రాష్ట్రంలో పదమూడు శాతం దాటిపోయిన ఖాళీలు. టీచర్ల కొరతలపై టీచర్ల కొరతపై పాఠశాలల విద్యాశాఖకు బాలల హక్కుల కమిషన్ లేఖ. ఇలాంటి హెడ్లైన్స్తో కథనం ఉంది. కూటమి ప్రభుత్వం మొదటి నుంచి చెప్తున్న ఒకే ఒక మాట ఏంటి అంటే, విద్యాశాఖను మొత్తం సంస్కరణలు చేపడతాం, గాడిలో పెడతాం అని చెప్తూ వస్తుంది. దానికి అనుగుణంగా ఎన్నో చర్యలు చేపడుతూ ఉంది. అయితే ఇందులో ప్రభుత్వం గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, పాఠశాలకు సంబంధించి ఎన్ని హంగులు ఆర్భాటాలు చేసినా కూడా చివరికి తల్లిదండ్రుల దృష్టితో ఆలోచిస్తే ప్రధాన విషయం ఒకటి మాత్రమే స్పష్టమవుతుంది. అదేంటి అంటే, ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చేర్పించే స్కూల్లో సరిపడినంత మంది ఉపాధ్యాయులు ఉన్నారా లేదా అనే విషయాన్ని మాత్రమే ప్రధానంగా గమనిస్తారు. అలా ఉన్నప్పుడే కదా వాళ్ళ పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది అని వాళ్ళకి నమ్మకం కలుగుతుంది. కాబట్టి విద్యాశాఖలో మానవ వనరుల పాత్ర అత్యంత కీలకం. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటే సమంజసంగా ఉంటుంది. లోపల పేజీలో ఏముంది అని చూసుకున్నట్టయితే కనుక, ఖాళీలపై విద్యాశాఖ వివరాలు. రాష్ట్రంలోని పాఠశాలలు ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలపై వివరాలు ఇవ్వాలని Help the People Charitable Trust chairman Guruteja ఇటీవల సమాచార హక్కు చట్టం ద్వారా పాఠశాల విద్యాశాఖను కోరారు. దీనిపై విద్యాశాఖ స్పందిస్తూ రాష్ట్రంలో ముప్పై నాలుగు వేల రెండు వందల నలభై ఐదు ప్రాథమిక పాఠశాలలు, మూడు వేల రెండు వందల ఆరు ప్రాథమికోన్నత పాఠశాలలు ఉన్నాయని తెలిపింది. వీటితో పాటు రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ మేనేజ్మెంట్ పాఠశాలల్లో రెండు లక్షల ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది టీచర్ పోస్టులు మంజూరైనట్లు వెల్లడించింది. అయితే ప్రస్తుతం లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది మాత్రమే పనిచేస్తున్నారని, ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనిమిది టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని పేర్కొంది. ఈ వివరాలతో Help the People Charitable Trust chairman జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ను ఆశ్రయించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టాన్ని ఉల్లంఘిస్తుందని, దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఏపీ పాఠశాల విద్యాశాఖ అందజేసిన వివరాలను సమర్పించారు. దీనిపై స్పందించిన ఎన్సిపిసిఆర్ఎస్ పాఠశాల విద్యా డైరెక్టర్కు లేఖ రాసింది. అయితే ఈ సందర్భంలో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా కొన్ని ప్రశ్నలు అడగాలి. ఎందుకంటే వన్ వన్ సెవెన్ జీవో రద్దు తర్వాత ఖాళీల వివరాలు కొద్దిగా మార్పులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎన్ని విడుదల చేశారు, జీవో వన్ వన్ సెవెన్ రద్దు తర్వాత ప్రతి కేటగిరీలో ప్రతి జిల్లాలో ఏ ఏ పోస్టులు ఎన్ని ఉంటాయి, పెంచే అవకాశం ఉందా, ఇలాంటి ప్రశ్నలు అడిగితే తప్ప ప్రతి డీఎస్సీ అభ్యర్థికి న్యాయం జరిగే అవకాశం లేదు. ఇరవై ఏడు వేల పోస్టులు ఖాళీగా ఉన్నప్పుడు మనకు మెగా డీఎస్సీ ఎందుకు విడుదల చేయటం లేదు? మనకు మెగా డీఎస్సీ కావాల్సిందే. ఎందుకంటే ఎక్కువ జిల్లాలలో పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నించి పోస్టుల సంఖ్యను పెంచుకునే బాధ్యత ఉపాధ్యాయ అభ్యర్థులపై ఉంది. మనం ప్రభుత్వం మీద పెంచే ఒత్తిడి వల్ల పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. లేకపోతే ఇలాగే మౌనంగా ఉండిపోతే ఇంకో ఎనిమిది నెలలైనా కూడా మొదటి హామీకి అభ్యర్థులు కోరుకున్న విధంగా మోక్షం లేకపోవచ్చు. రాష్ట్రంలో పదమూడు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం టీచర్ పోస్టులు ఖాళీగా ఉండటం విద్యా హక్కు చట్టం ఉల్లంఘన కిందకు వస్తుందని హెచ్చరిస్తూ ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన పాఠశాల విద్యా డైరెక్టర్కు ఎన్సిపిసిఆర్ రాసిన లేఖ అంటూ ఒక కథనం ప్రచురించారు. జాతీయ బాలల హక్కుల కమిషన్ సీరియస్.
రాష్ట్రంలో వేల సంఖ్యలో టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నా ప్రభుత్వం భర్తీ చేయకపోవడాన్ని జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ తీవ్రంగా పరిగణిస్తుంది. విద్యా హక్కు చట్టం ప్రకారం ఏ రాష్ట్రంలోనూ పది శాతానికి మించి ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉండకూడదని, ఆంధ్రప్రదేశ్ మాత్రం ఏకంగా ఇరవై ఏడు వేల నాలుగు వందల పోస్టులు పదమూడు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం ఖాళీగా ఉన్నాయని, వీటిని ఎందుకు భర్తీ చేయడం లేదని నిలదీసింది. ఇన్ని ఖాళీలు ఉన్నా డీఎస్సీ నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వలేదో వెల్లడించాలని పేర్కొంటూ పాఠశాల విద్యా డైరెక్టర్కు లేఖ రాసింది. ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టానికి విరుద్ధంగా మంజూరైన ఉపాధ్యాయ పోస్టుల్లో పది శాతానికి మించి ఖాళీలు ఉండటం పిల్లల విద్యపై తీవ్ర ప్రభావం చూపుతుందని జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో దీనిపై వెంటనే తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా పాఠశాల విద్యా డైరెక్టర్కు సూచించింది. అయితే ఇందులో ఇరవై ఏడు వేల పోస్టులు ఖాళీగా ఉంటే కేవలం పదహారు వేల పోస్టులు మాత్రమే భర్తీ చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ లెక్క ప్రకారం తీసుకున్నా కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం విద్యా హక్కు చట్టానికి అనుగుణంగానే ఉంది. ఎందుకంటే పది శాతానికి మించి ఖాళీలు ఉండకూడదు అనేది నిబంధన అయితే ఆ పది శాతాన్ని భర్తీ చేస్తే మిగిలిన మూడు శాతం ఖాళీలు ఉన్నా పర్లేదు కదా. ఇదే కూటమి ప్రభుత్వం ఆలోచన, దాన్నే అనుసరిస్తుంది. కాబట్టి రాబోయే నోటిఫికేషన్ వల్ల పోస్టుల భర్తీ అయ్యాక కూడా ఖాళీల వివరాలు మూడు నాలుగు శాతానికి మించవు. కాబట్టి ప్రభుత్వానికి దీనివల్ల ఎటువంటి సమస్య లేదు. కానీ అభ్యర్థులను మళ్ళీ మెగా డీఎస్సీ పేరుతో ఎలక్షన్ టైంలో ఆకర్షించడానికి ఈ ఖాళీలు కూటమికి ప్రత్యేక లబ్ధిని చేకూర్చడానికి పనికివస్తాయి. దాదాపు పది లక్షల మంది ఉపాధ్యాయ అభ్యర్థులు ఆర్థికంగా నలిగిపోతూ డీఎస్సీ కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న విద్యాశాఖ మంత్రి కనీసం పలానా రోజు డీఎస్సీ షెడ్యూల్ ఇస్తామని చెప్పే ప్రయత్నం కూడా చేయలేదు. ఎందుకంటే ఇప్పటికే రెండు మూడు సార్లు డేట్లు ప్రకటించి అవి వాయిదా పడడం జరిగింది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇచ్చే రోజు సాధ్యమవుతుంది అన్నప్పుడు మాత్రమే డైరెక్ట్గా నోటిఫికేషన్ ఇవ్వడం భావ్యంగా ఉంటుందని ప్రభుత్వం ఆలోచన. ఈ విషయంలో అభ్యర్థుల దురదృష్టమో లేదా ప్రశ్నించే తత్వం లేని అసమర్థత ఇవన్నీ కలగలిపి ఉన్నాయి. అభ్యర్థులంతా డీఎస్సీపై ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత లేక తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇరవై ఏడు వేల నాలుగు వందల తొమ్మిది టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు సాక్షాత్తు పాఠశాల విద్యాశాఖే చెబుతుండగా ఏకంగా పదకొండు వేలకు పైగా పోస్టులను కుదించడం, నోటిఫికేషన్ ఇవ్వకుండా ఆటలాడటంపై రగిలిపోతున్నారు అని కథనం ఉంది. ఇదండి ఈరోజు విషయం. అయితే మన ఛానల్లో ఈరోజు మెథడ్స్కు సంబంధించిన షార్ట్ రివ్యూ నోట్స్ ఈ రోజు నుంచి అందుబాటులో ఉంటుంది. Telugu, science, social, E V S, maths methods అన్నీ కలిపి వంద రూపాయలకి లభిస్తుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. మరొక అప్డేట్తో మరో రోజు మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.